నాలుగు షెడ్లు అవుతాయి ఆ ఒక షెడ్లు. ఇట్లాంటి షెడ్ వేపించడానికి మనం యాజమాన్యాన్ని ఒప్పించి ఆ పని కాంట్రాక్ట్ అవార్డు అయింది, అది పని స్టార్ట్ అయింది. అదేవిధంగా మనం రెస్ట్ హాల్ కావాలని మన దగ్గర మహిళా కార్మికులు ఓసీలో చాలామంది ముప్పై ముప్పై ఐదు మంది ఉన్నారు. దాంట్లో ఆ మహిళా కార్మికులకు కూడా రెస్ట్ హాల్ కావాలని మాట్లాడాం, రెస్ట్ హాల్ కట్టించాం, దాన్ని ఓపెన్ అయింది, దాన్ని కూడా మనోళ్ళు ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా మనకు పీనల్ రెంట్ కటింగ్ వచ్చింది. కార్మికులు ఒక క్వార్టర్ తీసుకున్న తర్వాత ఆ రిపేర్ కాకపోతే రెండు క్వార్టర్లు నీ పేరు మీద ఉన్నాయి కాబట్టి ఈ క్వార్టర్ ఖాళీ చేసి దాంట్లోకి వెళ్ళలేదని పీనల్ రెంట్ కటింగ్ పెట్టారు యాజమాన్యం. మనం లెటర్ పెట్టాం, లెటర్ పెడితే ఆ పీనల్ రెంట్ ఆపుతూ గత నాలుగు నెలల నుంచి పీనల్ రెంట్ ఆపారు. మేము సీఎం గారి దగ్గర డిమాండ్ పెట్టాం, మీరు పీనల్ రెంట్ కట్ చేయడం కాదు, వాళ్ళకి రిపేర్ చేసిన తర్వాత మాత్రమే అలాట్ చేయాలి క్వార్టర్. మీరు ముందే అలాట్ చేస్తున్నారు, అక్కడికి వెళ్తే ఏం సౌకర్యాలు ఉండలేదు, వాళ్ళు ఎట్లా షిఫ్ట్ అవుతారు అంటే దాన్ని కూడా పరిశీలిస్తామన్నారు. ఇట్లా అనేక సమస్యలు, దాంతోపాటుగా మన కార్మికులకు కావాల్సిన, మన కార్మికులకు కావాల్సిన చిన్న చిన్న సమస్యలు, ఏదైనా ట్రాన్స్ఫర్లు కావాలంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి పోస్టింగ్ ఇప్పించడం అంటే ఈ సమస్యలన్నీ మనం పరిష్కరిస్తున్నాం. యాజమాన్యం కూడా కొంతవరకు సానుకూలంగానే ఉంది. ఒకళ్ళు ఇద్దరు అధికారులు కొద్దిగా మనల్ని కొద్దిగా కోఆపరేట్ చేయటం లేదు, కానీ ఆ దృష్టి అది సార్ దృష్టికి తీసుకెళ్ళాం, వాటిని కూడా పరిష్కారం చేస్తూ ముందుకెళ్తాం. మొన్న ఈ డిసెంబర్ పదకొండో తారీఖున మన డివిజన్ స్ట్రక్చర్ మీటింగ్ జరిగింది. మేము మీ అందరికీ చెప్పాం, మీ దగ్గర జరిగే మైన్లలో జరిగే మీటింగ్లు ఏవైతే ఉన్నాయో స్ట్రక్చర్ మీటింగ్లో మీరు సమస్యలు మాట్లాడండి. మీ సమస్యలు మీ దగ్గర పరిష్కారం కాకుండా డివిజన్ స్థాయిలో ఉన్నాయన్నది మా దృష్టికి తీసుకొస్తే మేము డివిజన్ స్థాయిలో జరిగే జిఎం స్థాయి దగ్గర మాట్లాడి వాటిని పరిష్కారం చేస్తామని. అదేవిధంగా కొన్ని సమస్యలు మొట్టమొదటి మీటింగ్ కాబట్టి కొన్ని సమస్యలు పెట్టాం, ఆ సమస్యల మీద మీకు చెప్పాం, నోటీస్ బోర్డులు వేసాం. కొద్దిగా మీకు కూడా అవగాహన రావాలనే ఉద్దేశంతో ఇవన్నీ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాం. మనం పెట్టిన సమస్యలు మనం పెట్టిన దాంట్లో మన ఎస్ఆర్పి వన్ నుంచి ఎస్ఆర్పి త్రీ మీదుగా ఎస్ఆర్పి వన్ స్టాండ్ బంకర్ నుంచి రాయల్ టాకీస్కి వెళ్ళే రోడ్డు ఒకటి ఉంది. మనం చాలా రోజుల నుంచి డిమాండ్ చేస్తున్నాం, అక్కడ లైటింగ్ అరేంజ్ చేయాలని చెప్పాం. దాన్ని యాజమాన్యం చేస్తామని గత ఆరేడు నెలల నుంచి చేయటంలా. పోయిన సీఎం గారు చెప్పినా కింద స్థాయి అధికారులు కోఆపరేట్ చేయడం లేదు. అదేంటంటే అక్కడ హెచ్డి లైన్ ఉంది అటు పక్క, తర్వాత ఎల్టీ లైన్ ఉంది, ప్రైవేట్ లైన్ ఉంది కాబట్టి చేయమన్నారు. మనం ఏం చెప్పాం, అక్కడ సోలార్ ల్యాంపులు అరేంజ్ చేయాలని చెప్పాం. చెబితే సోలార్ ల్యాంపులు అరేంజ్ చేయడానికి సీఎం గారు సానుకూలంగా స్పందించారు. ఆ వర్క్షాప్ అధికారులకు ఏజీఎం ఈఎన్ఎంకి చెప్పారు, అది త్వరలోనే అది పరిష్కారం అయింది. అదేవిధంగా చాలా రోజుల నుంచి మనందరం మైన్స్ మీద హెచ్బిఎల్ఆర్ఎస్ లోన్కి సంబంధించి అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయి. ఆయన వాచ్మెన్ ఉన్నాడు.
హెచ్పిఎల్ఆర్కి సంబంధించిన అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయి. మన కార్మికులు పెట్టుకుంటున్నారు. జిఎం ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నెలల తరబడి పెండింగ్ ఉంది. మన జిఎం గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఇలా అప్లికేషన్లు అన్ని పెండింగ్ ఉంటున్నాయి. నెలకు ఒకసారి జరగాల్సిన మీటింగు కార్పొరేట్ సర్కులర్కి అనుకూలంగా కూడా జరగటం లేదు. ఇక్కడ అధికారులు ఆడిట్ సంబంధించిన వాళ్ళు, అకౌంట్స్కి సంబంధించిన వాళ్ళు, పర్సనల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి కూర్చొని పరిష్కారం చేయాలి సార్, చేయటం లేదన్నాం. దాని మీద కూడా వెంటనే అది పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. ఇంకొకటి ఏదైతే మనకు ఇల్లు సొంత ఇల్లు కట్టుకున్నాం, మనం క్వార్టర్లు ఉన్నా సరే మనం సొంత ఇళ్ళలో ఉంటున్నాం. ఆ క్వార్టర్లని యాజమాన్యాన్ని తీసుకోమని చెబుతున్నాం. కానీ శ్రీరాంపూర్ డివిజన్లో మనకు H R A ten percent H R A ఉంది కాబట్టి మేము తీసుకోము అని యాజమాన్యం చెప్తుంది. గతంలో రెండు మూడు సార్లు మేము రిప్రజెంట్ చేశాం. కానీ మన సీతారామయ్య గారికి చెప్తే మీరు ఒకసారి జిఎం స్థాయి మీటింగ్లో పెట్టండి, వాళ్ళు ఇక్కడి నుంచి రాసి పంపిస్తారు, మనం కార్పొరేట్లో అక్కడ స్ట్రక్చర్ సమావేశంలో అది మాట్లాడి పరిష్కారం చేస్తామన్నారు. అది మూడో పాయింట్గా పెట్టాం. సొంత ఇల్లు కట్టుకొని కోటలు అవసరం లేని వాళ్ళ కోటలు వెనక్కి తీసుకొని మనకు నా నో వెకేషన్ వెకేషన్ సర్టిఫికెట్ ఇవ్వాలి, మనకు హెచ్ఆర్ఏ ఇవ్వాలనేది మేము పెట్టాం. దాని కేంద్ర నాయకత్వం కూడా పరిష్కరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది నుంచి మనకు మున్సిపాలిటీ అయింది. మనం అనేక పోరాటాలు చేసిన తర్వాత టెన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నుంచి కట్టించారు కొత్తది. ఆ మిగతా రెండు వేల పద్దెనిమిది ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ వరకు క్వార్టర్ లేని వాళ్ళకి హెచ్ఆర్ఏ ఏరియర్స్ ఇవ్వాలి. అది ఒక పాయింట్ పెట్టాం. దాన్ని కూడా యాజమాన్యం ఇక్కడైతే మా వల్ల కాదన్నారు. అది కార్పొరేట్ స్థాయిలో మాట్లాడి పరిష్కారం చేయాల్సిందిగా కేంద్ర నాయకత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా మన జిఎం ఆఫీస్లో పర్సనల్ డిపార్ట్మెంట్ ఉంది, దానికి పైన షెడ్ కట్టారు. పర్సనల్ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ పైకి తీసుకెళ్లారు. సుమారు ఒక అరవై మంది దాకా పనిచేస్తారు మన ఆఫీస్ స్టాఫ్ కానీ అధికారులు కానీ అందరూ. వాళ్ళు ఇట్లా ఉంటే పరిస్థితి ఉండలేరు. ఎండాకాలంలో అసలు ఉండలేరు, అసలు గాలి ఆడదు, వేడి ఉంటుంది, బాగా వాళ్ళు సిక్ అవుతున్నారు. దానికి ఏసీ సౌకర్యం కల్పించాలని మేము ఒక డిమాండ్గా పెట్టాం. అది జిఎం గారు సానుకూలంగా స్పందించి సరే పెట్టిస్తానని అన్నారు. అదేవిధంగా జిఎం ఆఫీస్లో ఉన్న మహిళల కోసం రెస్టాలు ఏర్పాటు చేయాలని, క్యాంటీన్ సౌకర్యం, అక్కడ క్యాంటీన్ ఉంది కానీ ప్రైవేట్ క్యాంటీన్ ఉంది, అట్లా కాకుండా అక్కడ టిఫిన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ పెట్టాం. వాటన్నిటిని కూడా పరిష్కారం చేస్తామన్నారు. అదేవిధంగా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రగతి స్టేడియము, శాంతి స్టేడియము ప్రాణహిత స్టేడియం మనోరంజన సముదాయాల్లో వాకింగ్ ట్రాక్ పెట్టి లైటింగ్ పెట్టి అక్కడ రిపేర్లు చేయాలని పెట్టాం. దాన్ని కూడా పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కామ్రేడ్స్, మీరు మాట్లాడద్దు. మనం ఏం డిమాండ్ పెట్టామో మీరు మైల మీద చెప్పాలంటే దీని మీద అవగాహన ఉండాలి. ఇవి పరిష్కారం అవుతాయి, అయిన తర్వాత కూడా మీకు చెప్తాం. అవి కూడా మనం మైల మీద చెప్పే పరిస్థితుల్లో ఉండాలి. అదేవిధంగా అన్ని గనులలో రెస్ట్ హాల్ నిర్మించి నిర్మించి కీబోర్డు లాకర్లతో సహా మనకి ఇవి పెట్టాలని, లాకర్లు పెట్టాలని మనం ఒక డిమాండ్ పెట్టాం. దాని మీద కూడా ఎక్సర్సైజ్ చేయమని, ఏమేమైందో ఏ పరిస్థితులు ఉన్నాయో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వమని సీఎం గారు అధికారులకు చెప్పడం జరిగింది. అదేవిధంగా అన్ని కాలనీలలో గతంలో కాలనీలో సీఎం పాదయాత్రకు వెళ్ళేది. ఈ టీబీజీ కేసు తెలిసిన తర్వాత కూడా ఓ రెండు మూడు సార్లు వెళ్ళారు. తర్వాత అది బంద్ పెట్టారు. మేము సీఎం గారిని మీరు కాలనీలలో పాదయాత్ర చేయాలి, అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకోవాలి, దాంతోపాటుగా అన్ని కాలనీలలో రెసిడెన్షియల్ కమిటీలు వేయాలి. అంటే ప్రతి కాలనీలో అక్కడ ఉన్న మన నాయకులతో ఒక కమిటీ వేసి అక్కడ ఉన్న సౌకర్యాల మీద ఎప్పటికప్పుడు యాజమాన్యం దృష్టికి కానీ మన దృష్టికి కానీ తీసుకొచ్చేటట్టుగా ఈ రెసిడెన్షియల్ కమిటీలు వేయమని చెప్పాం. అది ఒక డిమాండ్గా పెట్టాం. అదేవిధంగా మనకు ఆరో ప్లాంట్ ఉంది, ఇక్కడ ఒక నస్పూర్లో ఒకటి ఉంది, కృష్ణా కాలనీలో ఒకటి ఉంది, శ్రీరాంపూర్ కాలనీలో కూడా ఒకటి అరేంజ్ చేయమన్నాం. తప్పకుండా దాన్ని అరేంజ్ చేస్తామని చెప్పారు. అదేవిధంగా అన్ని విభాగాలలో పాత కంప్యూటర్లు, ముఖ్యంగా క్లర్కల్ సోదరులకు ఉన్న సమస్య కంప్యూటర్స్. మనకు అన్ని పాత కంప్యూటర్లే ఉన్నాయి. ఆ కంప్యూటర్లన్నీ మార్చి కొత్తవి పెట్టాలని అదొక డిమాండ్ పెట్టాం. అదేవిధంగా చాలా ఆఫీసుల్లో ఫర్నిచర్ లేదు. మన క్లర్కులు అయితే కింద కుర్చీలు పోయి పైన ఒక చెక్క ముక్కో ఏదో ఒకటి వేసుకొని కూర్చుంటున్నారు. కాబట్టి ఆ ఫర్నిచర్ని కూడా అరేంజ్ చేయాలని చెప్పాం. దాన్ని కూడా పరిష్కారం చేస్తామన్నారు. అదేవిధంగా ఓసీ సిఎస్పి ఎస్ఎన్పిసి చెక్ పోస్టులలో కంప్యూటర్లు కావాలి, ఏసీ సౌకర్యం కావాలని మన ఎస్ఎన్పిసి సోదరులు ఎప్పటి నుంచి అడుగుతున్నారు. ఆ సమస్యను పెట్టాం, అది కూడా పరిష్కారం చేస్తామన్నారు. అదేవిధంగా అన్ని గనులలో మ్యాన్ సంబంధించిన స్పేర్స్, లైన్ మెన్, టింబర్ మెన్, టెక్నీషియన్లకు సంబంధించిన హ్యాండ్ టూల్స్ అవన్నీ కావాలని, పనిముట్లు కావాలని, గర్మి కోట్లు తక్కువగా ఉన్నాయి వాటిని ఇవ్వాలని అది పెట్టాం. దాని గురించి కూడా సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా మైనింగ్ స్టాఫ్, ఈఎన్ఎం సూపర్వైజర్లు, ఫిట్టర్ ఎలక్ట్రీషియన్లు ఖాళీలని నింపాలని ఒక డిమాండ్ పెట్టాం. అదేవిధంగా షాఫర్ కమ్ సర్దార్ కమ్ కమ్ డ్యూటీలు చేయించవద్దు, వాళ్ళు నిజంగా చేస్తున్న వాళ్ళు ఏదైతే ఉందో వాళ్ళకి ఓటీలు ఇవ్వాలి, ఓటీ ఓటీ ఇవ్వకుండా డ్యూ మస్టర్లు ఇవ్వాలి సిద్ధాంతాన్ని పక్కన పెట్టమని చెప్పాం. దీని మీద అప్పటికే సీఎం గారు చాలా విషయాలు అక్కడ క్లారిటీ ఇచ్చాడు. ఓటీ మాత్రమే ఇవ్వాలి, కమ్ కమ్ డ్యూటీలు వీలైనంత వరకు చేయించొద్దు, ఓటీ మస్టర్లు ఇవ్వద్దు, ఇస్తే పని చేస్తే ఓటీ ఇచ్చేయండి, రెండు గంటలు చేస్తారా, నాలుగు గంటలు చేస్తారా, ఎనిమిది గంటలు చేస్తారా, ఓటీలు ఇవ్వండి అని క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. దీని మీద జిఎం గారు అక్కడ ఉన్న అధికారులకు పదిహేను రోజుల లోపల, ఇది మొదటి మీటింగ్ కాబట్టి అన్ని విషయాలు మీరు మాట్లాడి నా దగ్గరకు తీసుకొచ్చి నా టేబుల్ మీద పెట్టాలి. దాని మీద ఆలోచించి నెక్స్ట్ మీటింగ్ కల్లా మనం ఏం చేయగలిగాం, ఏం చేయలేము అనే విషయాన్ని యూనియన్ వాళ్ళకి చెప్పాలని చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. దాని ప్రకారం మేము ముందుకెళ్తున్నాం. మీరు కూడా మీ మైండ్లో ఉన్న సమస్యలు, పరిష్కారం కాని సమస్యలు ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మనం పరిష్కారం చేస్తాం. ముఖ్యంగా మీరు గమనించాలి, ఏదైనా మనం నిస్వార్థంగా పనిచేస్తున్న కార్యకర్తలు, నాయకులు మన యూనియన్లో అట్లాంటి వాళ్ళే ఉంటారు. అవినీతి చేసేవాళ్ళు, ఏదో ఆలోచన పడని వాళ్ళు మన యూనియన్లో ఎక్కువ రోజులు ఉండలేరు. ఇలా నిస్వార్థంగా మనం పనిచేస్తున్నాం కాబట్టి ఇన్ని రోజుల నుంచి మన యూనియన్లో ఉన్నాం, ఈ యూనియన్ని గెలిపించుకోగలిగాం. ఇదే స్ఫూర్తితో.